బ్రోమా అనే విషయంలో సాదాసీదా భోజనం అని తమ్ముడు ఒక రెఫరెన్స్ చూపించి నాకు చూపించండి చూపించండి అని గట్టిగా ప్రశ్నించాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఎనిమిదవ అధ్యాయం పదమూడవ వచనం ఒకసారి తీయండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఎనిమిదవ అధ్యాయం పదమూడవ వచనం. ఇందాక నుంచి ఆ బ్రోమా అన్నదాన్ని ఒకదాన్ని అడ్డెట్టుకొని మనం తికమక పెట్టేద్దామని చాలా ప్రయత్నం చేశాడు తమ్ముడు. ఆ ఎనిమిది పదమూడులో కూడా, కాబట్టి భోజన పదార్థముల వలన నా సహోదరుడికి అభ్యంతరం కలిగిన ఎడల నా సహోదరుడికి అభ్యంతరం కలుగు చేయకుండాకై నేను ఎన్నటికీ మాంసము తినను అన్నాడు. చూశారు, అక్కడ కూడా బ్రోమా అన్న పదాన్ని వాడాడు గ్రీకులో. అలాగే రోమా పత్రిక పద్నాలుగవ అధ్యాయం ఇరవై వచనంలో కానివ్వండి, రోమా పత్రిక పద్నాలుగో అధ్యాయం పద్నాలుగులో కానివ్వండి, రోమా పత్రిక పద్నాలుగు అధ్యాయం పదిహేనులో కానివ్వండి, ఆ బ్రోమా అన్న పదాన్నే వాడడం జరిగింది. సో కాబట్టి ఇక్కడ పాయింట్ ఏంటంటే, ఒకసారి ఆ బ్రోమా అన్నదానికి వివరణ చూడండి, మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నాడు చూడండి, వివరణ చూడండి, ఒకసారి వివరణ చూడండి ఏమనుందో పైన నేను చదువుతున్నాను చూడండి. దాని నెంబర్ ఎంతంటే strong Greek word one zero double three అండి. సరిగ్గా చూడండి. Lexical broma, transliteration broma, part of speech noun neuter, phonetic spelling అని ఉంది చూడండి. డెఫినేషన్ ఏంటి చూడండి, ఫుడ్ ఆఫ్ ఎనీ కైండ్ అన్నాడు. ఫుడ్ ఆఫ్ ఎనీ కైండ్ అంటే ఎనీ కైండ్ అంటే అర్థం ఏంటి చెప్పండి? ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో అయినా సరే దాన్ని వాడుతుంటారు. ఇప్పుడు ఇప్పుడు ఈ ఈ ట్రాన్స్లేషన్లో కింద చూడండి, especially ceremonially articles allowed or forbidden by the Jewish law అన్నాడు. యూజెస్ యూసేజెస్లో మీట్ అంటాడు, విక్చువల్స్ అంటాడు. సో ఇక్కడ ఈ రెఫరెన్సెస్ రోమా పత్రికలో కానివ్వండి, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఎనిమిదవ అధ్యాయంలో కానివ్వండి, చాలా సందర్భాల్లో ఆ పదాన్ని వాడడం జరిగింది. దీన్ని ఒక్కదాన్ని పెట్టుకొని ఇంక ఇదే సాదాసీదా భోజనం, ఇంక ఇంక అసలు విగ్రహార్పితం గురించి మనం అసలు మాట్లాడకూడదు, అది అపవిత్రం అయిపోయింది అని అంటే నేను ఒక మాట అడుగుతున్నాను. ఇప్పుడు చాలామంది ఫోటోలు పెట్టుకుంటారు కదా, చాలామంది ఫోటోలు పెట్టుకుంటారు. వాళ్ళ అక్క ఫోటో పెట్టుకుని మా sorry.
Two minutes two minutes అండి మీకు కూడా.
ఒక్క నిమిషం అన్న. Okay right. బ్రోమ కోసం ఏదో చెప్తారనుకున్నాను అన్నయ్య, మళ్ళీ బ్రోమ అని చెప్పారు, చాలా సంతోషం. అంటే సాదా సీదా పోతే ఫుడ్ ఆయన మాట్లాడుతూ ఎనీ కైండ్ ఆఫ్ అంటే ఏ ఆహారమైనా, ఇంక్లూడింగ్ ఐడల్ ఫుడ్ కాదు, గుర్తుపెట్టుకోండి. ఐడల్ మీట్ కాదు, ఏ ఆహారమైనా ఇంక్లూడింగ్ ఐడల్ మీట్ కాదు. కాదనడానికి రెఫరెన్స్ ఉండి, ఒకవేళ ఐడల్ మీట్ ఉంటే ఐడల్ మీట్ ఉంటే గ్రీకులో ఏ నెంబర్ ఇస్తాడు చూడండి, గ్రీకులో ఏ నెంబర్ ఇస్తాడు చూడండి. కొరింథీ పత్రిక గ్రీకులో చూడండి, కొరింథీ పత్రిక ఎనిమిది అధ్యాయం పదవచనంలో వన్ ఫోర్ నైన్ ఫోర్ ఇస్తాడు, వన్ ఫోర్ నైన్ ఫోర్ ఇస్తాడు. కానీ సాదా సీదా పుట్టుక ఏమిస్తాడు? వన్ జీరో డబల్ త్రీ ఇస్తాడు, వన్ జీరో డబల్ త్రీ. అందుకే ఈ విగ్రహాలకు సంబంధించిన వాటికి ఈ ఈ ఈ యొక్క నెంబర్ అంటే One four one four nine ఫోర్కి ఈ రిఫరెన్స్ ఇచ్చాడు. ఏది? ఐడల్ ఫుడ్కి. ఏది? మొదటి కొరింథీ ఎనిమిది అధ్యాయం మొదటి వచనం, మొదటి కొరింథీ ఎనిమిది అధ్యాయం నాలుగు వచనం, మొదటి కొరింథీ ఎనిమిది అధ్యాయం ఏడో వచనం, మొదటి కొరింథీ ఎనిమిది అధ్యాయం పదో వచనం. రెండు మాటలు ఉన్నాయి. రెండవ మాట మొదటి కొరింథీ పదో అధ్యాయం రెండవ మాట పంతొమ్మిది వచనం, మొదటి కొరింథీ పదో అధ్యాయం ఇరవై ఎనిమిదో ఇరవై ఎనిమిదో వచనం. అపోస్తుల కార్యములు మూలవచనం ఇదే. అపోస్తుల కార్యం పదిహేనో అధ్యాయం ఇరవై తొమ్మిది వచనం, అపోస్తుల కార్యం ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై ఐదో వచనం, రెవల్యూషన్ ప్రకటన గ్రంథం ఏదవుతుందో రెండో అధ్యాయం పద్నాలుగు వచనం. ఇది ఈ నెంబర్ ఏది? One four nine four one zero one zero double three సాదా సీదా ఫుడ్కి వాడారు. One four nine four idol మీట్కి వాడారు. ఇప్పుడు చెప్పండి, బ్రోమా అనే పదం గ్రీకులు ఏంటంటే any meat, any meat, any kind of meat అంటే ఏ పదార్థానికైనా ఇది వాడచ్చు, ఒక్క విగ్రహాల కన్నా దానికి తప్ప. ఇప్పుడు చెప్పండి, ఉందండి ఇంకా టైం అదే ఒకటే ఒకటే భోజనం అయితే ఒకటే భోజనం అయితే బలవంతుడు ఈ మీట్ తిన్నప్పుడు బలహీనుడు ఆ మీట్ తిని ఆ తినడానికి రెండో విగ్రహాల దగ్గరికి ఎందుకు వెళ్తాడని అంటున్నాడు.
ఇరవై ఆరు.
పదవచనంలో రెండు మీట్లు ఎందుకు చెప్తున్నాడు చెప్పాలి. ఒకటే భోజనం అయితే. ఇక్కడ దయచేసి సంగమా గమనించండి, మళ్ళీ మళ్ళీ వినండి, మీరు ఎన్నిసార్లు అయినా వినండి, తినకూడదని ఆన్సరే వస్తుంది. తినకూడదు. మూలం కావాలంటే మీరు చూసుకోండి.
అది ఒకటే భోజనం అయితే ఒకటి రక్షించబడుతున్నా, ఒకటి నాశనం అయిపోతుంది.
ఒకటే.